నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను మాస్టరింగ్ చేయడం సులభం. నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారంలో పురోగతి సాధించడం లేదని భావిస్తున్నారా? కొత్త టీమును రిక్రూట్ చేసుకోవటానికి కష్టపడుతున్నారా? మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే నైపుణ్యాలు నేర్చుకోవటానికి ఇదే సరియైన సమయమని తెలుసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం సాధించడానికి అవసరమైన నైపుణ్యాలను ప్రాస్పెక్టింగ్ మరియు రిక్రూట్మెంట్ నుండి నాయకత్వం మరియు టీమ్ బిల్డింగ్ వరకు ఈ ఆడియోలో అన్నింటినీ కవర్ చేశాము. మీరు కొత్తగా ఐడి తీసుకున్న వారైనా లేదా మీ వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లాలని చూస్తున్న ఈ ఆడియో మీకోసమే. ఈ ఆడియో మీకు విజయవంతం కావటానికి అవసరమైన సాధనాలు మరియు వ్యూహాలను అందిస్తుంది. కాబట్టి ఇప్పుడే ఈ ఆడియోను పూర్తిగా చివరి వరకు వినండి మరియు నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను సులభంగా నేర్చుకోవడం ప్రారంభించండి. నెట్వర్క్ మార్కెటింగ్ నైపుణ్యాలను మాస్టరింగ్ చేయడంలో మీ ప్రయాణానికి స్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ యొక్క పునాది ప్రజలతో కనెక్ట్ అవటం. మాట్లాడటం కంటే ఎక్కువగా వినడంపై దృష్టి పెట్టండి మరియు ఎల్లప్పుడూ ఇతరులపై నిజమైన ఆసక్తిని చూపండి. సమర్థవంతమైన కమ్యూనికేషన్ కీలకం. మీ ఆలోచనలను స్పష్టంగా మరియు నమ్మకంగా చెప్పడం నేర్చుకోండి. మీ పిచ్చి సహజంగా అనిపించే వరకు ప్రాక్టీస్ చేయండి. గుర్తుంచుకోండి, ప్రామాణికత హృదయాలను గెలుచుకుంటుంది. స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోండి. మీ లక్ష్యాలను వ్రాసి వాటిని చర్య తీసుకోదగిన దశలుగా విభజించండి. ఇది మిమ్మల్ని ఉత్సాహవంతంగా మరియు ట్రాక్లో ఉంచుతుంది. వ్యక్తిగత అభివృద్ధి గురించి మర్చిపోకండి. కొత్త పద్ధతులు మరియు నైపుణ్యాలను నేర్చుకోవడంలో సమయాన్ని వెచ్చించండి. పుస్తకాలు, పాడ్కాస్ట్లు మరియు ఆన్లైన్ కోర్సులు అమూల్యమైన వనరులు. పట్టుదలను స్వీకరించండి. ఎదురు దెబ్బల వలన నిరుత్సాహపడకండి. నిలకడగా ఉండండి. ఈ నైపుణ్యాలను ప్రావీణ్యం చేసుకోవడం ద్వారా మీరు మీ నెట్వర్క్ మార్కెటింగ్ ప్రయాణాన్ని విజయగాథగా మార్చుకుంటారు. Thanks for listening. ఈ ఆడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యాపార వ్యూహాలు మరియు చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.